జై శ్రీమన్నారాయణ. Hindhu Heritage ఛానల్కి స్వాగతం. ఎన్ని డబ్బులు వెచ్చించినా కొన్ని దివ్య ఔషధాలు మందుల షాపుల్లో దొరకవు. ఈ ఔషధాలు మీ ఆరోగ్యాన్ని, మానసిక శాంతిని, జీవితాన్ని మార్చగలవు. మరి అలాంటి దివ్య ఔషధాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రహ్మముహూర్తంలో లేవడం శరీరము మనస్సుకు ఉత్తమ ఔషధం. సూర్య నమస్కారం చేయడం ఆరోగ్యానికి, చైతన్యానికి ఔషధం. ప్రాణాయామం అంటే ఊపిరి సరిగ్గా తీసుకోవడం ఆరోగ్యాన్ని పెంచే దివ్య ఔషధం. ధ్యానం మనస్సును శాంతిపరిచే అత్యుత్తమ ఔషధం. ఉదయం సాయంత్రం నడక శారీరక ఆరోగ్యాన్ని పెంచే దివ్య ఔషధం. ఉపవాసం శరీరాన్ని శుద్ధి చేసేందుకు సహాయపడే ఔషధం. కుటుంబంతో కలిసి భోజనం చేయడం మనసుకు ఆనందాన్ని కలిగించే ఔషధం. నవ్వు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఔషధం. గాఢ నిద్ర ఆరోగ్యానికి ముఖ్యమైనటువంటి ఔషధం. మనస్సులో సానుకూలత, శుభ ఫలితాలను అందించేటువంటి రహస్య ఔషధం. ఆధ్యాత్మిక జీవితం శుభ ఫలితాలను ఇచ్చేటువంటి ఔషధం. అందరికీ మంచి జరగాలని కోరుకోవడం సద్భావనలను పెంచే ఔషధం. ఇతరుల కొరకు ప్రార్థించడం మనస్సుకు ప్రశాంతతనిచ్చేటువంటి ఔషధం. ఆలింగనం ప్రేమను పెంచే ఔషధం. పరోపకారం మనస్సుకు ప్రశాంతతను అందించే గొప్ప ఔషధం. మనసుకు నచ్చిన వారితో ముచ్చట్లు మానసిక ఆరోగ్యానికి ఒక దివ్య ఔషధం. ఆత్మీయులను తలుచుకోవడం మనసుకు ఆనందాన్ని కలిగించే ఔషధం. ప్రేమ ఇతరులకు పంచడం లోకంలో శ్రేయస్సును తీసుకొచ్చేటువంటి ఔషధం. ఇక చాలు అని తృప్తి చెందడం జీవితానికి గొప్ప ఔషధం. సంతోషంగా ఉండాలని నిర్ణయించుకోవడం కూడా ఒక దివ్య ఔషధమే. మౌనము మనస్సుకు అన్నిటికంటే అత్యుత్తమమైనటువంటి ఔషధం. ఇవన్నీ ఏ మందుల దుకాణంలోనూ దొరకవు. ఇవన్నీ మనకు మనమే సృష్టించుకోవాలి. అంటే కొద్దిపాటి సమయం కేటాయించి సాధన చేయాలి. ఈ దివ్య ఔషధాలను మీ జీవితంలో అమలు చేయండి. ఆరోగ్యంగా, ఆనందంగా జీవించండి. లోకా సమస్త సుఖినో భవంతు.